Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? అనుదినం వాగ్దానం ద్వారా ప్రతి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నాడు. కనుక మరి దేవుని యొక్క కృపను బట్టి, వాగ్దానాన్ని బట్టి, ఆయన ఇస్తున్న ఆదరణను బట్టి ఎంతగానో మరి దేవునిలో ధైర్యపరచబడుతూ ప్రోత్సాహపరచబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాం. ప్రభుకే మహిమ కలుగును గాక. మరి కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 33వ కీర్తన మొదటి వచనం. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానం ఈ ఉదయకాలం మరి యెహోవాను బట్టి మనం స్తుతించి ఆనందించినప్పుడు, యథార్థవంతులుగా దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు మనకు అది శోభస్కరమని ప్రభు తెలియపరుస్తున్నాడు. అంటే దేవుణ్ణి ఆరాధించటం, ప్రభువుని బట్టి సంతోషించటం, అది మన జీవితాలకి మరి శ్రేయస్కరమైనది, దీవెనకరమైనది, అది క్షేమము అని ప్రభు ఈ దినం వాగ్దానం చేస్తున్నాడు. నీకు అనేకమైన శ్రమలు, పోరాటాలు ఉండొచ్చు, కానీ మరి నీతిమంతుడవుగా, ప్రభు రక్తంలో కడగబడినటువంటి పరిశుద్ధుడవుగా యథార్థమైన హృదయంతో ప్రభుని ఆరాధించు. నిశ్చయంగా దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి ప్రతికూలతను తొలగించిపోతున్నాడు. ప్రతి కన్నీటిని, వేదనను తొలగించి మరి శోభస్కరమైనటువంటి కార్యాన్ని నువ్వు చేస్తూ ఉన్నావు కనుక నీకు శ్రేయస్సుని, మంచిని, మేలుని ప్రభువే కలగజేయబోతున్నాడు. ఆమేన్. కనుక దేవుణ్ణి బట్టి, ప్రభు అయిన యేసయ్యను బట్టి, యెహోవాను బట్టి ఆనందించేవారిగా మనందరం ఉందాము. ఈ ఉదయకాల సమయం ప్రభు అదే మనతో మాట్లాడుతున్నాడు. ఆయనను బట్టి ఆనందించు, సంతోషించు. ఎటువంటి దుఃఖమైన, పోరాటమైన, బలహీనతలైన ప్రభువుని యందున్నాడు. ఆయన నమ్మదగిన వాడు. నిశ్చయంగా ఆయన లేవనెత్తే దేవుడు. అబ్రహాము దేవుడే నా దేవుడు అని ఆ విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నిశ్చయంగా ప్రభుని బట్టి ఆనందించగలుగుతావు, ధైర్యంతో నింపబడగలుగుతావు. ఆ రీతిగా నువ్వు కొనసాగుతున్నప్పుడు దేవుడు నీ జీవితంలో శ్రేయస్కరమైన సమస్తమును ఆయన చేయబోతూ ఉన్నాడు. కనుక ప్రభుని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? సంతోషిస్తావా? మేలు చేయక మానని దేవుడు నీ జీవితంలో ఆయన గొప్ప మేలును చేయబోతున్నాడు. ఉపకారంతో నిన్ను తృప్తిపరచబోతున్నాడు. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా నిన్ను బట్టి ఆనందగానము చేయుడని, యథార్థవంతులకు స్తుతి చేయుట శోభస్కరమని ప్రభా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. అవునయ్యా, నిన్ను బట్టి ఆనందగానం చేయమని ప్రభా మీరు వాగ్దానం ఇచ్చారు, మాకు ఆజ్ఞను అనుగ్రహించి ఉన్నారు. ఇది మొదలుకొని బిడ్డలు ఎటువంటి శ్రమల్లో, పోరాటాల్లో ఉన్నప్పటికీ ప్రభా నీ వాగ్దానం మేరకు నీ ఉన్నావని నిరీక్షణ ధైర్యముతో ప్రభా నిన్ను బట్టి ఆనందగానం చేసే కృప వారందరికీ దయచేయండి. ఆయా సమస్యల నుండి, డిస్టర్బెన్సెస్ నుండి ప్రభా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ప్రభా, ప్రతి విషయమైన గలిబిలి ఇప్పుడే కొట్టివేయబడును గాక. మంచి వివాహాలు, ఉద్యోగాలు నైనా గర్భఫలం నీ బిడ్డలకు దయచేయండి. భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును తండ్రి నీ బిడ్డలకు అనుగ్రహించండి. మరీ ముఖ్యంగా ప్రభా, ఇదిగో ఆత్మీయ జీవితాల్లో ఈ దినాల్లో అణగారిపోతున్న వారు, ప్రార్థనలో బలహీనులైన వారు, నీ సన్నిధిని సమీపించడంలో బలహీనులైన వారు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఈ వాగ్దానాన్ని ఆత్మీయంగానే ప్రభా నీ బిడ్డలు తీసుకొని స్వీకరించి నిశ్చయంగా ప్రభా మరి ఆత్మ సంబంధమైనటువంటి ఆ బలిపీఠములు తిరిగి వారి జీవితాల్లో కట్టబడే కృప దయచేయండి. ఎందరు నాయన నిరుత్సాహంతో ఉన్నారు, కృంగిపోయి ఉన్నారు, బలహీనతలో ఉన్నారు, ఇదిగో నీ బిడ్డలందరూ ప్రభా నిన్ను బట్టి ఆనందగానం చేసే కృప యేసు నామములో ఇప్పుడే వారిపై దిగివచ్చును గాక. సంతోషంతో నెమ్మదితో ప్రభా వారిని దీవింప చేయండి. ప్రతి ఆటంకములను వారి జీవితాల నుండి కొట్టివేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వాగ్దానం నీ బిడ్డల జీవితంలో నెరవేరి నిన్ను బట్టి ఆనందగానం చేసే కృప అయ్యా, శోభస్కరమైన క్రియలను జరిగించే కృప నీ బిడ్డలందరికీ దయచేయబడును గాక. వారు ప్రభా నిన్ను ఆరాధించి సాక్షులై నిలిచే కృపను వారి జీవితాల్లో దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వారును ప్రభా నీ సన్నిధిలో ఆనందగానం చేసే వారిగా ఉండుట కృపనీయండి. యథార్థవంతులై స్తుతిగానము చేసే కృపని బిడ్డలందరి జీవితాల్లో దయచేయబడును గాక. ఈ సంవత్సరం అంతా వారి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానం, నీతిమంతులు మనం ప్రభు రక్తాన్ని బట్టే, యథార్థవంతులం ప్రభుని బట్టే. మరి ఆనందగానం చేస్తూ స్తుతి చేయటము ద్వారా శోభస్కరమైన క్రియలు మనం జరిగిస్తూ ఉండగా దేవుడు మంచి మేలుని ఈవులెన్నిటినో మన జీవితంలో ప్రభు చేయబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, ప్రార్థించండి, ఆరాధించండి, ప్రభుకి సమీపంగా ఈ దినాల్లో మీరు జీవించండి. దేవుడు గొప్ప కార్యం మీ అందరి జీవితాల్లో చేయునుగాక. ఆమేన్. మీలో క్రొత్తగా ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు ఇంకా మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Praise the Lord.